శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. ఆకాశంలో ప్రయాణిస్తూ హనుమంతుడు మరోసారి గర్వపూర్వకంగా మైనాక పర్వతాన్ని స్పర్శించాడు. చివరకు మహేంద్ర పర్వతాన్ని సమీపిస్తూ హనుమంతుడు తన వానరమిత్రులను కలుసుకునే ఉత్సుకతో వాల సంచాలనం చేస్తూ విజయోత్సాహంతో గర్జించసాగాడు. హనుమంతుని గర్జన వింటూనే తీరం వద్ద నిరీక్షిస్తున్న వానరులు తమ వీరాధివీరుని వీక్షించడం కోసం ఆతృతగా సమాయత్తమైనారు. హనుమంతుని ఉత్సాహాతిశయమును బట్టి చూస్తే అతడు తన కార్యంలో సఫలీకృతుడైనాడని చెప్పవచ్చు అని జాంబవంతుడు ఇతరులతో అన్నాడు. వానరులు ఉత్సాహోద్రేకంతో తమ వస్త్రములను ఊపుతూ ఒక వృక్షం నుండి మరొక వృక్షమునకు, ఒక పర్వత శిఖరం నుండి మరొక పర్వత శిఖరానికి చెంగు చెంగున దూకసాగారు. ఎట్టకేలకు హనుమంతుడు దృష్టిపథంలోకి రాగా ఆయన మహేంద్ర పర్వతం పైకి దిగడం వారు ముకుళిత హస్తాలతో నిలిచి వీక్షించారు. వానరులు హనుమంతుని చుట్టూ చేరి కేరింతలు కొడుతూ ఆయనకు కందమూల ఫలములను సమర్పించారు. హనుమంతుడు ముందుగా జాంబవంతునితో సహా పెద్దలకు అభివాదం చేసిన తర్వాత అంగదునికి అభివాదం చేశాడు. వారి ఉత్సాహంతో అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి తాను సీతను కనుగొన్నానని తెలియచేశాడు. సీత ఇంకా జీవించి ఉన్నదని విన్న వానరులు ఆనందాతిశయంతో హనుమంతుడిని పదే పదే ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత అంగదుడు హనుమంతుని మహావీరత్వమును, శ్రీరాముని పట్ల అతని గల భక్తి ప్రపత్తులను ప్రశంసించి అతనితో సంభాషించడానికి పక్కనే కూర్చున్నాడు. అంతటా జాంబవంతుడు సమీపించి హనుమంతునితో అతడు లంకకు లంఘించి తదనంతరం సీతను కనుగొన్న యావత్ వృత్తాంతాన్ని వివరించమని కోరాడు. వానరులందరూ ఉత్సుకతో తన చుట్టూ గుమికూడగా హనుమంతుడు మనసులోనే సీతకు ప్రణామాలు చేసి తన లంకాయాత్ర వివరములు, సీతను కనుగొన్న విధం, నగరమును తాను ధ్వంసం చేయటం సవివరంగా వర్ణించి చెప్పాడు. నిరంతరం భయంకరమైన రాక్షస స్త్రీల చేత పీడించబడుతూ కోమలి అయిన సీత దుర్భరమైన వేదనను అనుభవిస్తోంది. రావణుడు తనకున్న సర్వస్వమును ఆమెకు అర్పిస్తానని అంటున్నప్పటికీ సీత తన ప్రాణనాథునిగా రాముడిని అనన్యంగా విశ్వసిస్తున్నందున రావణుడిని తృణీకరిస్తోంది. నిరంతరమైన రాముని ధ్యాసయే సీతను సజీవంగా నిలిపి ఉంచుతున్నప్పటికీ ఆమెను శీఘ్రమే రక్షించకపోతే ఆమె శుష్కించి మరణించడం తథ్యం. అందువల్ల మనం తక్షణమే లంకపై దాడి చేసి సీతను తెచ్చి కిష్కింధలో రామునికి అప్పగిద్దాం.
నేనొక్కడినే రాక్షసులందరినీ మట్టుపెట్టగలనని నాకు తెలుసు. అంగదుడు కూడా అలాంటి సమర్థత కలవాడే. మనం సీతను కనిపెట్టడం మాత్రమే కాక ఆమెని రక్షించడం కూడా చేస్తే రాముడు ఎంత సంతోషిస్తాడో ఆలోచించండి. నిజానికి నేను అవలీలగా సీతను నా వీపు మీద ఇక్కడకు మోసుకురాగలిగే ఉన్నాను. కానీ అందుకు మీ అనుమతి లేనందున నన్ను నేను నిగ్రహించుకున్నాను అంటూ ముగించాడు హనుమంతుడు. అంతటా అంగదుడు, ఒకప్పుడు బ్రహ్మదేవుడు అశ్వినీ కుమారుల మీద ఉన్న గౌరవంతో వారి పుత్రులైన మయందునికి, ద్వివిదునికి ఏ యుద్ధంలోనూ మృత్యువు కలగకుండా వరమిచ్చాడు. ఈ కారణం చేత ఈ గర్వించదగ్గ వానరులిద్దరూ దేవతల సైన్యాన్నంతటినీ పరాజితం చేసి బలవంతంగా వారి అమృతమును పానం చేయగలిగారు. వీరు రావణుడిని సులభంగానే జయించగలరనుకుంటున్నాను. నిజానికి వీరిప్పుడు మనతోనే ఉన్నందున మన లంకపై దాడి చేసి సీతను రక్షించిన మీదటనే రాముని వద్దకు తిరిగి వెళ్ళాలనే ప్రతిపాదనకు అంగీకరిస్తున్నాను అని అన్నాడు. అందుకు జాంబవంతుడు, ఓ యువరాజా, నీ పథకంలో వివేకం కొరవడింది. సీత జాడను కనిపెట్టమని మాత్రమే నీకు ఆదేశం ఇవ్వబడింది తప్ప ఆమె స్వాధీనం కోసం పోరాడటానికి కాదని నీవు విస్మరిస్తున్నావు. ఒకవేళ మనం ఇందులో సఫలీకృతమైనప్పటికీ అందుకు రాముడు అసంతృప్తి చెందుతాడని అనుకుంటున్నాను. ఎందుకంటే రావణుడిని తాను సంహరించి సీతను స్వాధీనం చేసుకుంటానని వానరులందరి ఎదుట ఆయన శపథం చేసి ఉన్నాడు అని అన్నాడు. జాంబవంతుని సలహాను అంగదుడు, హనుమంతుడు, ఇతర వానరులు సమ్మతించారు. ఇక ఆలస్యం లేకుండా వారు కిష్కిందకు బయలుదేరారు. మార్గమధ్యంలో వానరులు సుగ్రీవుని స్వంతమైన మధువనం అనే దివ్యవనమునకు చేరారు. మధుపానం చేయాలన్న ఉత్సుకతతో వారు అంగదుడిని కొద్దిసేపు ఆగమని అభ్యర్థించారు. వానరులు ఆ వనంలో కందమూలములను, ఫలములను మరియు తేనెను తనివితీరా సేవించసాగారు. కొద్దిసేపట్లోనే వారంతా మైకంలో మైమర్చిపోయారు. ఆటలు, పాటలు, నవ్వులు, నాట్యాలతో వారు యథేచ్ఛగా క్రీడావిహారం జరిపి ఆ రమణీయ వనమును చిన్నాభిన్నం చేశారు. దీనితో వన పర్యవేక్షకుడైన దధిముఖుడు అనేవాడు చాలా కోపగించాడు. అతడు వచ్చి వానరులను వారించబోగా వారు అతడిని పరుషవాక్కులతో అవమానించారు. అంతట వనమును రక్షించే ప్రయత్నంలో దధిముఖుడు కొందరు వానరులను మందలిస్తూ, కొందరిని ఉపశమింపజేస్తూ ఇంకొందరి మీద చేయి చేసుకోసాగాడు.
దురదృష్టవశాత్తు మదించిన వానరులు దీంతో రెచ్చిపోయారు. వారు దధిముఖుని మీదకు లంఘించి అతడిని తన్నుతూ కొరుకుతూ రక్కసాగారు. నిజానికి హనుమంతుడు మీ ఇష్టం వచ్చినట్టు అనుభవించండి, మిమ్మల్ని అడ్డుకుని చూసేవాడిని ఎవడినైనా నేను అదుపు చేస్తాను అంటూ వానరులను ప్రోత్సహించాడు. అంగదుడు కూడా అదే మాట అనడంతో ఇక వానరులు నిర్భయంగా కావలి వాళ్ళని చితకబాది వనంలో తినదగినవన్నీ ఖాళీ చేసేశారు. తరువాత దధిముఖుణ్ణి వదిలివేసి వానరులు తమ మధుపాన కార్యకలాపాల్ని కొనసాగించారు. కొందరు వానరులు సోమరులై పడి ఉన్నారు. మరికొందరు అవమానములు చేస్తూ ఆకతాయిలుగా తయారైనారు. అంతట కావలి వాళ్లంతా దధిముఖునికి వానరుల ప్రవర్తన గురించి ఫిర్యాదులు చేశారు. వారి విధ్వంసకాండను తాను అరికడతానని పర్యవేక్షకుడు వారికి హామీ ఇచ్చాడు. దధిముఖుడు ఒక మహావృక్షమును పెకిలించగా కావలి వాళ్ళు పెద్ద శిలాఖండాల్ని చేతబూనారు. కావలి వాళ్ళు సమీపించడంతో వారిని ఎదుర్కొనడానికి హనుమంతుడు ఇతర వానరులు సమాయత్తమైనారు. మధుపానపు మైకంలో ఉన్న అంగదుడు తనకు తాత వరుస అయిన దధిముఖుడిని దొరకపుచ్చుకొని నేల మీదకు పడదోసి నిర్దాక్ష్యంగా చితకబాదసాగాడు. చివరకు దధిముఖుడిని వదిలిపెట్టగా ఈ వానరుల దుష్ప్రవర్తనకు కాను రాజైన సుగ్రీవుడు వీరందరినీ చంపటం తథ్యమనుకుంటూ అతడు కావలి వాళ్లను వెంటపెట్టుకుని సుగ్రీవుణ్ణి కలవటానికి వెళ్ళాడు. అలా దధిముఖుడు కిష్కిందకి చేరి సుగ్రీవుని పాదములకు శిరసా ప్రణామం చేయగా అతడు ఆందోళనగా ఉండడం రాజు గమనించాడు. అంతటా దధిముఖుడు అంగదుని మరియు అతని అనుచరుల యొక్క ఆగడములను వివరంగా చెప్పాడు. ఆ సమయంలో విషయమేంటో తెలుసుకుందామని లక్ష్మణుడు రాగా సుగ్రీవుడు అతనితో, అంగదుడు అతని బృందం వారు ఇప్పుడు మధువనంలో ఉన్నారు. వారి ఆకతాయి పనుల గురించి వర్ణన చూస్తే వారు తమ కార్యంలో సఫలీకృతులైనట్లే కనిపిస్తోంది. హనుమంతుడు సీత జాడ కనిపెట్టే ఉంటాడని నేను గట్టిగా చెప్పగలను. లేకుంటే వానరులు ఇంత కల్లోలం చేయడానికి సాహసించరు అని అన్నాడు. ఈ మాట విని రామలక్ష్మణులు ఉత్సాహభరితులైనారు. అలాగే సుగ్రీవుడు కూడా అమితానందం పొంది దధిముఖునితో, నీ ఫిర్యాదు పరోక్షంగా నాకు శుభవార్తను అందజేస్తున్నది. అందువలన వానరుల ఆగడమును సహించాల్సి ఉంది. దయచేసి ఇప్పుడు మధువనమునకు తిరిగి వెళ్ళి అంగదుడిని ఇతరులను నేను తక్షణమే చూడదలుస్తున్నానని తెలియచేయి అని చెప్పాడు.
ఈ ఆదేశమును శిరసావహిస్తూ దధిముఖుడు ఆకాశంలోకి ఎగిరాడు. మధువనమునకు వచ్చేసరికి వానరులు తాము సేవించిన మధువును తమ దేహముల నుండి మూత్రరూపంలో వదులుతూ తమ బుద్ధిని తిరిగి పొందడం గమనించాడు. దధిముఖుడు అంతటా అంగదుడిని సమీపించి మధురవాక్కులతో, నిన్ను నీ అనుచరులని వనంలో యథేచ్ఛగా అనుభవించనీయకుండా అవరోధింప ప్రయత్నించినందుకు దయచేసి నన్ను మన్నించు. ఓ రాజకుమారా, మీ రాక గురించి తెలిసి మీ పినతండ్రి అత్యంత ఆనందపరవశుడై ఉన్నాడు. మీరు తక్షణమే కిష్కింధకు రావాలని కోరుతున్నాడు అని చెప్పాడు. అంగదుడు తన అనుచరుల వైపు తిరిగి, మనం ఆలసించకుండా కిష్కింధకు తిరిగి వెళ్ళాలని నా సూచన. అయితే నేను యువరాజైనప్పటికీ నన్ను మీకంటే అధికుడని భావించుకోవడం లేదు. దానికి విరుద్ధంగా నేను పూర్తిగా మీ అందరి మీద ఆధారపడినట్లు భావిస్తాను. మీరేది చెప్తే అది చేస్తాను. మీ ఆదేశానికే నిరీక్షిస్తున్నాను అన్నాడు. ఈ ప్రకటనతో పూర్తిగా సంతృప్తి చెంది వానరులు, ఓ యువరాజా, నీ వినయం నీ వంటి ఉదాత్త పురుషునికి తగినట్టే ఉంది. మరింత మంచి అదృష్టాన్ని పొందే నీ యోగ్యతను ఇది సూచిస్తోంది. సుగ్రీవుడు, రాముడు మన రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కనుక మనం మరో క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెళదాం అన్నాడు. ఆ పిమ్మట రాళ్లు విసిరే యంత్రం నుండి విరజిమ్మబడిన అనేక శిలాశకలాల వల్లే వానరులంతా కిష్కింధ వైపు లంఘించారు. దూరాన వానరులు వస్తుండటం చూసిన సుగ్రీవుడు దుఃఖతప్తుడై ఉన్న రాముని వద్దకు వెళ్ళి, అంగదుడు వచ్చాడు. విజయం సాధించనదే కిష్కింధకు తిరిగి వచ్చేందుకు అతడు సాహసించడని నాకు తెలుసు. నా తాత బ్రహ్మదేవుడు నా తండ్రి అయిన వృక్షరాజుకు ఇచ్చిన మధువనమును సీత జాడ కనిపెట్టనది అతడు ఎన్నటికీ ధ్వంసం చెయ్యడు అని అన్నాడు. కొద్దిసేపట్లోనే అంగదుని బృందమంతా రాముని సమక్షానికి తిరిగి వచ్చారు. సీత క్షేమంగా ఉంది. రావణుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్కసారైనా వాటికి లొంగకుండా ఆమె తన ప్రాతివ్రత్య దీక్షలో స్థిరంగా నిలిచి ఉంది అంటూ హనుమంతుడు ఉత్సాహంగా చెప్పాడు. రాముడు ప్రేమాదరపూరితమైన నేత్రములతో హనుమంతుడిని వీక్షించాడు. వానరులంతా సుగ్రీవునికి రామలక్ష్మణులకి ప్రణామాలు చేశారు. తమను తాము సంభాళించుకోలేక వారిలో ప్రతి ఒక్కరూ హనుమంతుడు చెప్పిన విషయాన్నంతటినీ తిరిగి చెప్పారు. చివరకు వానరులంతా చెప్పటం ముగించాక రాముడు, రావణుని నివాసం ఖచ్చితంగా ఎక్కడుందో నాకు వివరించండి. సీత గురించి ఇంకా చెప్పండి. ఇప్పుడు నా గురించి ఆమె నిజంగా ఏమనుకుంటోంది అని అన్నాడు.
అంతటా సాధికారికంగా సమాధానం ఇవ్వగలడానికై వానరులంతా హనుమంతుడిని ముందుకు తోశారు. దక్షిణ దిక్కుకు నమస్కారం చేసి హనుమంతుడు సీతను కనుగొనడానికి దారితీసిన సన్నివేశాలన్నిటినీ వివరంగా చెప్పాడు. అంతటా సీత ఇచ్చిన చూడామణిని రామునికిస్తూ, జనకరాజపుత్రి యొక్క భక్తి అంతా నీ మీదే స్థిరంగా నిలిచి ఉంది. నీ వియోగంలో ఆమెకు జీవితం గడపడమే కష్టంగా ఉంది అని చెప్పాడు. అంతటా హనుమంతుడు సీత సందేశాలను వివరించాడు. కాకి రూపంలో నీ ఇంద్రపుత్రుడు ఆమె స్తనములను రక్కిన విషయమును, అరుణవర్ణ ధాతువుతో రాముడు ఆమె ముఖమును శృంగారించిన విషయమును, జీవితమును త్యజించడం తథ్యమని ఆమె చెప్పిన విషయమును చెప్పాడు. హనుమంతుని పలుకుల్ని ఆకర్ణిస్తూ రాముడు సీత పంపిన చూడామణిని తన హృదయానికి హత్తుకున్నాడు. రాముడు లక్ష్మణుడు నిరంతరాయంగా కన్నీరు కార్చారు. ఈ చూడామణిని మా వివాహ సమయంలో సీతకు ఆమె తండ్రి బహుకరించాడు. చాలా కాలం కిందట జనక మహారాజు నిర్వహించిన యజ్ఞమునకు సంతుష్టుడై ఆయనకు దేవేంద్రుడు ఈ మణిని ప్రసాదించాడు. ఓ హనుమంతా, దుఃఖ తీవ్రతతో నేను దాదాపుగా అచేతనుడైపోయాను. అందువల్ల దయచేసి సీత సందేశములు మరోసారి నాకు వినిపించు. అవి నా శిరస్సుపై వెదజల్లిన శీతల జలబిందువుల్లా పనిచేస్తున్నాయి అన్నాడు రాముడు. అందుకు సమాధానంగా హనుమంతుడు ఇలా వివరించాడు. ఇంద్రుని కుమారుడైన జయంతుడిని నీవు మందలించిన వృత్తాంతమును చెప్పిన మీదట సీత రాముడు అపరిమితమైన శక్తిమంతుడు, అజేయుడు అయినప్పటికీ నన్ను రక్షించడానికి ఇక్కడ రావటం లేదు. ఇది నేను గత జన్మలో చేసుకున్న ఘోర పాప ఫలితమే ఫలితమైన దౌర్భాగ్యమే అయి ఉంటుందని మాత్రమే భావించగలను అంది. హనుమంతుడు ఇంకా ఇలా చెప్పాడు. నేను సీతతో నా వీపుపై ఆమెను మోసుకు వెళతానని చెప్పాను. కానీ పరపురుషుణ్ణి స్పర్శించడానికి ఇష్టం లేనందున ఆమె తిరస్కరించింది. నన్ను రక్షించడానికి శీఘ్రమే ఇక్కడికి రావాలని నీవు రాముడికి నచ్చచెప్పాలి. నా దుఃఖం దాదాపు దుర్భరంగా ఉంది. నేనెంతకాలం జీవించగలనో చెప్పలేను. ఓ హనుమంతా, రాముడు లక్ష్మణుడు వానరులు సముద్రాల్ని దాటి లంకకు ఎలా రాగలరు?
నీవు రావణుని చంపి నన్ను రామునికి అప్పగించగల సమర్థుడవని నాకు తెలుసు. కానీ తన నిష్కళంకమైన యశస్సును మరింత వన్నె తెచ్చే విధంగా రాముడే స్వయంగా వచ్చి నన్ను రక్షించాలనేది నా అభిమతం. నేను లంకకు తీసుకురాబడిన పద్ధతిలో ఇతరుల చేత మోయబడుతూ రాముని వద్దకు తిరిగి వెళ్ళాలని కోరుకోవడం లేదు అని ఆమె పదే పదే చెప్పింది. ఇతరుల వానరుల నాకంటే శ్రేష్ఠులని, వారు సముద్రమును అవలీలగా లంఘించి లంకకు రాగలరని నేను సీతకు ధైర్యం చెప్పాను. అవసరమైతే నేను మిమ్మలను లక్ష్మణ్ణి కూడా నా వీపుపై మోసుకు రాగలనని కూడా ఆమెకు చెప్పాను. ఇలా నేను సీతను ఒకంత స్వాంతనపరిచాను. కానీ ఆమె ఉన్న అనిశ్చిత పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఇక ఎంత మాత్రం ఆలస్యం లేకుండా మనం లంకపై దాడి చేయడానికి తగిన మార్గం ఏదైనా శీఘ్రమే యోచన చేయవలసిందిగా నిన్ను అభ్యర్థిస్తున్నాను అంటూ ముగించాడు హనుమంతుడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. సుందరాకాండ సంపూర్ణం.